పల్లవి తీసుకుంటే మనం పల్లవి కూడా ప్రధాన వార్తగా the rampage, Pushpa the rampage అని చెప్పి ఒక ప్రధాన వార్తను ప్రచురించింది. రోజుకో మలుపు తిరుగుతున్న సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఇష్యూ ఇప్పటికే ఈ అంశంపై అసెంబ్లీలో డిస్కషన్, బన్నీ తీరుపై ఓ పక్క విమర్శలు, మరోవైపు లీడర్ల మద్దతు. లీడర్ల మద్దతు అనే దగ్గరికి వచ్చేసరికి దీని వెనకాలన్న రాజకీయాలని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇవాళ మనం కాఫీ విత్ అమర్లో ఈ అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి కాసేపు మాట్లాడుకుందాం. మనం ఏం జరిగింది, ప్రభుత్వం వైపు నుంచి ఏం జరిగింది, అసలు ఆ రోజున సంఘటనకు సంబంధించి ఏం జరిగింది, తర్వాత పరిణామాలు ఎట్లా ఉన్నామనే దాని మీద కూడా మనం కాసేపు మాట్లాడుకోవచ్చు. దీని తర్వాత నమస్తే తెలంగాణకు వస్తే ఇది పూర్తిగా అసలు అల్లు అర్జున్ వార్తనే దీని మొదటి పేజీలో ఎక్కడ మనకు కనిపించదు. ప్రధాన వార్తగా అన్ని ప్రభుత్వ వ్యతిరేక వార్తలే ఈ పత్రికలో మనకు కనిపిస్తాయి. మనకు సహజంగానే ఈ పత్రిక యాజమాన్యం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకమైన పార్టీకి సంబంధించిన పత్రిక కాబట్టి ఇందులో మనకు మిగతా వార్తలు కనిపించవు. ప్ర ప్రభుత్వ వ్యతిరేక వార్తలే ప్రధానంగా మొదటి పేజీలో మనకు కనిపిస్తాయి. నలభై లక్షల మందికి రైతు భరోసా కట్ అంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఏమున్నాయి, ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది చూడాలి. ఇవన్నీ కూడా ప్రత్యేక కథనాలు ఇవి. అట్లాగే working president, B R S working president K T Rama Rao మాట్లాడిన మాటల్ని ప్రధానంగా భరోసా ఎగవేతపై బరిగీసి కొట్లాడాలని చెప్పి ఆయన రాసిన బహిరంగ లేఖకు సంబంధించి మిగతా వివరాల్ని కూడా నమస్తే తెలంగాణ ఇచ్చింది. అలాగే నేరాల అడ్డాగా హైదరాబాద్ మారుతుంది. ఇంతకుముందు మనం అనుకున్నట్టు అన్ని నెగటివ్ వార్తలే మొదటి పేజీలో మనకి పత్రికలు కనిపిస్తున్నాయి. మధ్యమానేరు ముంపు గ్రామాల్లో నయా దందా అంటూ ఐదు ఎకరాలపై అడ్డగోలు వాదన, ఇవన్నీ మొత్తంగా చివరిలో మాత్రం ఒక చిన్న వార్త, పోలీసులను టచ్ చేస్తే వదలం అని సిపి సివి ఆనంద్ హెచ్చరించిన విషయాన్ని చిన్న ఇదిగా ఇచ్చి పాయింటర్గా ఇచ్చి లోపల ఆరో పేజీలో వార్తనేసినట్టున్నారు. అల్లు అర్జున్ ఇంటిపై కాంగ్రెస్ చేసిన దాడి అంటూ, ఇది నిజానికి ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పిల్లలు దాడి చేసినారని మిగతా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. అయితే ఈ పత్రిక మాత్రం ఇది కాంగ్రెస్ దాడి అని చెప్తున్నది అని నిన్న ముఖ్యమంత్రి స్పష్టంగా ఒక ప్రకటన చేసినారు. ఎవరు లా అండ్ ఆర్డర్ చేతుల్లోకి తీసుకున్నా వదిలిపెట్టాం మేము, ఈ సంఘటన ఆయన ఖండించినారు, చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు, పోలీసులు కూడా చెప్తున్నారు అదే విషయం. ఇవి ఇవాళ ఈ వార్తల మీద మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ప్రధానంగా మనం పుష్ప మీద, పుష్ప సినిమా సంబంధించి జరిగిన వివాదం మీద కాసేపు మాట్లాడుకుందాం. మనం ఎందుకు జరుగుతున్నది ఇదంతా అంటే ఇక్కడ మనం చూడాల్సింది కొన్ని అంశాలని చర్చించాలి. ఒకటి, ప్రభుత్వం సంవత్సరం క్రితం రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న అధినేతగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెలబ్రిటీల పట్ల ఎటువంటి వివక్ష చూపడం లేదు. సెలబ్రిటీలైనా సామాన్యులైనా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం మనం. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ చాలా సందర్భాల్లో చట్టం తన పని తాను చేసుకుపోదు. పెద్దవాళ్లకు ఓ రకంగా, చిన్నవాళ్లకు ఓ రకంగా చట్టం ఉన్నది అనే ఒక విమర్శ, ఆరోపణ సర్వత్రా మనం వింటూ ఉంటాం. కానీ ఈ సంవత్సర కాలంలో మనం కొన్ని సంఘటనలు కనుక చూసినట్టయితే, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడగానే హైడ్రా అనే ఒక సంస్థను, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆక్రమణలు తొలగించే, ముఖ్యంగా చెరువుల్లో ఆక్రమణలు తొలగించే ఒక కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ప్రముఖ సినిమా హీరో నాగార్జునకు సంబంధించిన ఒక కన్వెన్షన్ సెంటర్ను కూలగొట్టిన విషయం మనందరికీ తెలుసు. అది అప్పటి నుంచే మొదలైంది. సెలబ్రిటీలు, ఇందులో రెండు మూడు అంశాలు వచ్చినవి. ఒకటి, సెలబ్రిటీలు ముఖ్యంగా సినిమాకు సంబంధించిన వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పి ఒక విమర్శ మొదలైంది. నాగార్జునకు సంబంధించిన వ్యవహారం జరిగింది. ఆ తర్వాత మొన్న ఈ మధ్యనే తాజాగా జరిగిన సంఘటన, మోహన్ బాబు అనే మరో ప్రముఖ నటుడు, నిర్మాత, దర్శకుడు, ఆయన కుటుంబంలో జరిగిన వివాదానికి సంబంధించి. ఆ తర్వాత ఇప్పుడు పుష్ప సినిమా ప్రీమియర్ షో చూడ్డానికి ఆ సినిమా హీరో అల్లు అర్జున్ అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్ళడం. అంటే చార్మినార్ క్రాస్ రోడ్స్ అనేది హైదరాబాద్ నగరంలో అత్యంత రద్దీ ఉండే ప్రాంతం, అక్కడ జనాలు ఎక్కువగా సంచరించే ప్రాంతం. ఆ ప్రాంతానికి ఆయన రాత్రిపూట ఓపెన్ చేసుకున్న కారులో, అంటే టాప్ ఓపెన్ పెట్టుకున్న కారులో అందరికీ అభివాదం చేస్తూ వెళ్ళడంతో తొక్కిసలాటకు కారణమైంది, ఒక మహిళ మృతి చెందింది అని చెప్పినప్పుడు ఆయన మీద కేసు అయింది. ఆ కేసుకు సంబంధించి ఆయన కోర్టుకు వెళ్ళినారు. కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. కానీ బెయిల్ రావడం ఆలస్యమైన కారణంగా ఒక రాత్రంతా ఆయన జైల్లో గడపాల్సి వచ్చింది. ఒక రాత్రంతా తనని జైల్లో ఉంచినారనే ఆగ్రహం అల్లు అర్జున్కు ఉండవచ్చు. ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు బయట అంటే, అల్లు అర్జున్ ఈ సినిమాకు సంబంధించిన ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోయినందుకు ముఖ్యమంత్రి పగబట్టినారు అని. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అట్లాంటి పనులు చేస్తారని ఎవరు నమ్మరు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏమిటంటే, ముఖ్యమంత్రి అల్లు అర్జున్ అయినా, మోహన్ బాబు కుటుంబాన్నైనా, నాగార్జున అయినా మిగతా సమాజంలోని అందరు ప్రజల వల్లనే వాళ్ళను కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ పట్ల కూడా వ్యవహరించాలి అనే ఒక సంకేతాన్ని సమాజంలోకి పంపినారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి లేదా ప్రభుత్వం, ఆయన ప్రభుత్వంలోని ఇతర మంత్రులు, యంత్రాంగం వీళ్ళంతా కూడా ఈ మూడు సంఘటనల విషయంలో వ్యవహరించిన తీరు చూసినట్టయితే సామాన్యులు సహజంగానే అనుకుంటారు ఏమిటి అంటే వీళ్ళు తేడా చూడడం లేదు, సెలబ్రిటీస్కి సామాన్యులకు తేడా చూడడం లేదు. ఎక్కడ ఇట్లాంటి సంఘటనలు జరిగినా, ఎక్కడ క్రైమ్ జరిగినా, లేదా ఎక్కడ ఇటువంటి విపత్తులు జరిగినా, విపత్కర పరిస్థితులు ఏర్పడినా కూడా ఒకే రకంగా వ్యవహరించాలి అని చెప్పి నిన్న సిపి సివి ఆనంద్ సివి ఆనంద్ మనకు అందుబాటులో లేరు, ఆయన ప్రయత్నించినాం మాట్లాడడానికి, కానీ నిన్న ఆయన స్పష్టంగా మాట్లాడినారు. దీనికి కారణం ప్రొవకేషన్ ఏమిటి అంటే అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో ఆ రోజు జరిగిన సంఘటనల్ని చాలా వివరంగా చెప్పినారు. వివరంగా చెప్పినందుకు అల్లు అర్జున్ ఒక పత్రికాగోష్ఠి నిర్వహించి తన నిర్దోషిత్వాన్ని చెప్పుకునే ప్రయత్నం చేసినారు. ఓ పక్క ఓ పక్క నేను కోర్టు కేసు కోర్టులో కేసు ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేను అని చెప్తూనే తాను తప్పేం లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు కొంత దాన్ని చేసుకొని ఆ రోజున జరిగిన ప్రతి సంఘటనను వీడియోలు బయటపెట్టినారు పోలీసులు. పెట్టి నిన్న పత్రికాగోష్ఠి నిర్వహించి ఇది దీని మీద రకరకాల వాదనలు మొదలైనవి. అసలు సినిమా పరిశ్రమ హైదరాబాద్లో ఉంటుందా వెళ్ళిపోతుందా అనే ఒక చర్చ కూడా మొదలైంది. ఎందుకంటే సినిమా వాళ్ళ మీద వరుసగా ఇట్లాంటి ప్రభుత్వం ఇటువంటి వైఖరి తీసుకొని సినిమా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నది కాబట్టి సినిమా వాళ్ళు ఇక్కడి నుంచి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు తరలిపోవచ్చు అని చెప్తున్నారు. కానీ హైదరాబాద్ నగరం నిజానికి ఇవాళ ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళిపోయే పరిస్థితి అయితే లేదు. సినిమా పరిశ్రమ దాదాపు నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో, చెన్నై నుంచి తరలి వచ్చిన తర్వాత హైదరాబాద్లో వేళ్ళు ఊనుకొని ఉన్న సినిమా పరిశ్రమ అంత సులభంగా ఓ రెండు మూడు సంఘటనలు జరిగిన కారణంగా హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతుందంటే ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. దీనికి సంబంధించిన ఈ వార్త ఇవాళ పత్రికల్లో వచ్చిన ప్రధాన వార్త ఇది. ఎందుకు ఒక సినిమా నటుడికి సంబంధించిన లేదా ఒక సినిమా ప్రదర్శనకు సంబంధించి జరిగిన వివాదం ప్రధాన వార్త అవుతున్నది అని అంటే అందరూ ఇవాళ వివాదాన్ని కోరుకుంటూ ఉన్నారు, అందరూ ఇటువంటి వార్తల్నే కోరుకుంటున్నారు, ఇటువంటి వార్తలే చదివిస్తున్నాయి. టీవీ ఛానళ్ళలో అయినా న్యూస్ పేపర్స్లో అయినా ఇట్లాంటి వార్తల్ని జనం చదువుతున్నారు కాబట్టి పత్రికలన్నీ కూడా ప్రధాన వార్తగా ఇట్లాంటి వార్తల్ని ఎంచుకుంటూ ఉంటాయి. ఈ ఆదివారం పత్రికలకు ఒక మంచి వార్త దొరికింది అనుకోవాలి తప్ప దీనివల్ల పెద్ద ప్రజా ప్రయోజనం ఏం లేదు. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన వ్యవహారం. ఆ వ్యక్తి సెలబ్రిటీ కావచ్చు, ఆయన ఆయనే చెప్పుకుంటున్నట్టుగా ఆయన తెలుగు సినిమాకు జా జాతీయ స్థాయిలో గొప్ప ఖ్యాతి తెచ్చే ప్రయత్నం చేసి ఉండవచ్చు. కానీ ఇది సామాన్యులకు సంబంధించిన వ్యవహారం అయితే కాదు. పత్రికలు ఇట్లాంటి వార్తల మీద కాకుండా ఇంకా కొంత ప్రజా సమస్యలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి దైనందిన ప్రజలు దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించిన వార్తల్ని ఎక్కువగా ప్రచురించే ప్రయత్నం చేస్తే మంచిది. కాఫీ విత్ అమర్లో రోజు కలుద్దాం. Stay tuned.